ఇక the thing అండి, ఇందాక మీరు అన్నారు అల్లు అరవింద్ పర్మిషన్ తీసుకుంటారు Chiranjeevi అని. అల్లుకి, అల్లు ఫ్యామిలీకి, మెగా ఫ్యామిలీకి ఎక్కడ చెడింది అంటే ఏం చెప్తారు మీరు?
మళ్ళా మీరు చాలా స్ట్రాంగ్ స్ట్రాంగ్ మాటలు మాట్లాడుతున్నారు. ఫేడ్ అవుట్, తెరమరుగు, చెడింది, చెడలేదండి.
ఎక్కడ చెడింది అంటే ఆ గ్యాప్ ఇంకా కంటిన్యూ అవుతూ ఉందా?
చెడితే బన్నీని ఒక 12 గంటలు జైల్లో పెడితే Chiranjeevi ఎందుకు వెళ్తాడు? వెళ్ళాడా? Chiranjeevi వాళ్ళ ఇంటికి వెళ్ళాడు కదండి, చూశారు మీరు ఎందులోను. జైలుకి వెళ్ళినప్పుడు జైలుకి వెళ్ళి వచ్చాడు, అది పెద్ద జైలేం కాదు. ఎవరైతే సినిమా చూడడానికి వెళ్ళి ఒక బాబు దెబ్బతింటాడు, మదర్ పోయారు కదా, సో పాప అది చూడడానికే వెళ్ళాడు. ఇతను పొరపాటు కింద చిత్రీకరించి జైల్లో పెట్టారు.
బయట బయట టాక్ వినిపిస్తుంది చెడింది అనేది, దాని ప్రాసెస్లో నేను అడుగుతున్నాను.
నేను ఇంకా చెప్తున్నాను, ఇంకా ఫుల్ అవ్వలేదు. చెడిందనే మాట అనకూడదు, ఎందుకంటే బంధుత్వాల్లో చెడిపోవటాలు ఉండవు, ఎప్పటికైనా కలుస్తారు. చావు అప్పుడు అందరూ ఎందుకు వెళ్తారు చెడితేనే? బాగా చచ్చిపోయాడు అంటే దాని గురించా కాదు కదా. అంచేత that is a very strong word. ఇప్పుడు పిల్లలు మన పిల్లలు ఉంటారు కదా, మన జనరేషన్ వరకు కలిసి ఉన్నాం. పిల్లలు వచ్చి దాన్ని తెలియని స్వార్థం ఏర్పడుద్ది. నేను చాలాసార్లు చెప్తున్నాను, మీరు మీ ఇద్దరు ముగ్గురు బ్రదర్స్ చాలా మంచి బ్రదర్స్ అయినా కూడా మీకు ఒక బాబు వాళ్ళకు ఒక బాబు పుట్టిన తర్వాత తెలియకుండా ఏర్పడుతూ ఉంటుంది.
అదేలేండి.
మీ గురించి కాకపోయినా మీ వైఫ్ తరపు నుంచి చాలా చాలా సెల్ఫ్ సెంటర్డ్నెస్, పొజిటివ్నెస్ వస్తుంది. ఆ విధంగా అల్లు అరవింద్కి బ్రహ్మాండమైన సక్సెస్ఫుల్ కొడుకు, మిగతా ఇద్దరు కొడుకులు సక్సెస్ఫుల్ కాదు. ఈయన successful producer, property wise successful, అదేవిధంగా Chiranjeevi ప్రాపర్టీ వైజ్ సక్సెస్ఫుల్. కొడుకు ప్రకారంగా ఇంకా కొన్ని కొన్ని అనుకున్నట్టు జరగట్లేదు.
డ్రాబ్యాక్స్ అనేది అంటే అవి సెటరైట్ చేసుకునేవి.
దాని గురించి నా కొడుక్కి నువ్వు ఇంకా ఎలా చేయాలి అని అతనికి ఉంటుంది. నా కొడుకును వదిలేసుకుని నీ కొడుకు నేను ఎలా చేయను అని ఎలా ఉంటుంది. ఆ కొడుకే ఉంది Chiranjeevi గారు అబ్బాయి, వాళ్ళ సిస్టర్ మోస్ట్ లైక్ బాగా ఇష్టమైన ఆ చిట్టి అమ్మాయి, ఆ చిట్టి అంటారు మాకు తెలిసి, ఆ సురేఖ ఉన్నారు కదా, వాళ్ళ అబ్బాయే కదా, అల్లు రామలింగ గారు అమ్మాయే. అల్లు అరవింద్కి బాగా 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 కావాల్సిన చెల్లి చెల్లి కదా.
అత్తమ్మ. అల్లు అరవింద్కి చెల్లి, అల్లు అర్జున్కి అత్త.
బట్ ఎవరి పిల్లలు వచ్చినప్పుడు నా పిల్ల నా ఓటు అవసరం లేదులే రామ్ చరణ్ గారు చేస్తాడా?
సో రామ్ చరణ్కి అల్లు అర్జున్కి అందుకే పడదంటారా?
వాళ్ళిద్దరికి పడపోవడం కాదు, పడదని మళ్ళీ మీరు చాలా స్ట్రాంగ్ వాడేస్తున్నారు.
లేదు లేదండి, ఇప్పుడు మనం చూసాం ఇన్స్టాగ్రామ్స్లో వాటిలో అన్ఫాలో కూడా చేసుకున్నారు ఇద్దరు.
ఇప్పుడు ఏమంటే అది జనరల్గా ఈ జనరేషన్లో రకరకాలు ఉంటాయి. వాళ్ళు అన్ఫాలో చేయిస్తే కానీ వాళ్ళకి మనుగడలు లేని రోజులు వస్తాయి. ఎవరికి? అల్లు అర్జున్కి. నేను complete throughout Chiranjeevi fans, అందరూ Ram Charan fans, Pawan Kalyan fans కూడా ఎగెనెస్ట్గా ఉన్నప్పుడు యూట్యూబ్లో వెతుక్కోండి, I'm the only person supporting Bunny.
Okay.
ఎందుకంటే ఆ సినిమా హిట్ అయింది. ఆపద్ధర్మంగా నార్త్లో కూడా చూశారు. నార్త్లో చూడవలసిన అవసరం ఏంటి మన సినిమాని? కోవిడ్ తర్వాత ఏ క్యా మూవీ హే సౌత్ మూవీ పుష్ప ఎలాగన్నారా? దాని తర్వాత పుష్ప 2కి వచ్చిన ఎక్స్పెక్టేషన్ అప్పుడు ఈ పక్క నుంచి అల్లరి చేసుకుంటూ వస్తున్నారు. ఏడు ఆయన వాళ్ళు చేయమని లేదు, Chiranjeevi గారి ఫ్యాన్స్, ఇలా రామ్ చరణ్ ఫ్యాన్స్, pawan kalyan ఫ్యాన్స్ కూడా చాలా చాలా ఎగ్నెస్ట్ చేశారు.
అల్లు అర్జున్కి.
చేసినా కూడా పైకి అతను అలా మల్టిప్లై అయిపోద్దని దానికి ఒక ఎగ్జాంపుల్ చెప్పేవాడిని. ప్రేమాభిషేకం 25 వారాలు ఆడిన తర్వాత మద్రాస్లో చేశారు. మేమంతా మద్రాస్లో ఉన్నాం కాబట్టి ఫంక్షన్ వుడ్ల్యాండ్స్లో నాగేశ్వరరావు గారు ఒక డైలాగ్ చెప్పారు. అప్పుడు నేను మీలాగా ప్రేక్షకుడిని ఆ ఎదురుగుండా ఉండి చూడడం కోసం నాకున్న ఇన్ఫ్లుయెన్స్ మా ఇంట్లో తీసిన సినిమాల ప్రకారంగా ఎవరో నాకు ఎదురుగుండా సీట్ ఇచ్చారు. I was so thrill to see Jitendra, Narayana గారు, వీళ్ళందరూ ఆల్ స్టాల్వర్డ్స్.
ఓకే.
చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది కదా. అంటే బచ్చా అప్పుడు చదువుకున్నాను. నాగేశ్వరరావు గారు లేచి మా డైలాగ్ అన్నాడు, నన్ను చూసి చాలామంది ఏడుస్తున్నారు because ఆ సినిమా సూపర్ హిట్, వాళ్ళు ఎంత ఏడిస్తే అంత మంచిది నాకు అన్నాడు. ఎవరు? నాగేశ్వరరావు గారు. ఇదే కొత్తగా ఉంది తీరే అనుకున్నాను, కుర్రోడు కాబట్టి. మిగతా వాళ్ళు ఎంత ఏడిస్తే నాకు అంత మంచిది అన్నాడు.
సో అలా మీరు అనేది ఏంటంటే అల్లు అర్జున్ వైజ్ mega Family ఏడుస్తుందని ఆయన పైకి లేవు
అల్లు అర్జున్కి హ్యాపెండ్ లైక్ that. Mega family అని కాదు, ఆ fans, Mega family, mega fans అందరూ ఆ సినిమా పోవాలని కోరుకున్నారు.
fans. Okay.
అందరికీ తెలిసిన విషయమే అది. But irrespective of the fact అది పెద్ద హిట్ అయిపోయింది. కారణం ఏంటంటే ఇదే, ఎంతమంది ఏడిస్తే అది. ఇప్పుడు నా గురించి నెగిటివ్ మాట్లాడుతూ ఉంటారు కొంతమంది.
సో ఏడ్చిన మాట వాస్తవమే అంటారు మీరు.
100%. ఇక్కడ కొంత మిగతా వాళ్ళే మాట్లాడు నేను. వాళ్ళ Chiranjeevi గారు ఏమన్నా అనుకో, Chiranjeevi గారు ఏడమన్నాడా ఫ్యాన్స్? Chiranjeevi గారు పిలిచేవారే, ఏడ ఉంటారు మీరు?
అందుకే వీళ్ళిద్దరికి పొసగట్లేదు.
వసుకోదు.
ఓకే.
కాంపిటీషన్ వచ్చిన తర్వాత you go to wrestling, మన దగ్గర మనకు లేదు. కానీ
వీళ్ళిద్దరూ చాలా అనుబంధంగా ఉంటారు కదండి, అల్లు అరవింద్ కావచ్చు, Chiranjeevi కావచ్చు, వీళ్ళ ఇద్దరి మధ్య ఎందుకు వీళ్ళు సెటిల్ ఓవర్ చేసుకోలేకపోతున్నారు అంటారు?
ఇదే కాంపిటీషన్. స్పెక్యులేటివ్ బిజినెస్లో ఎవడి ఇమేజ్ ఆడది, ఎవరి ఇమేజ్ ఆడదు కదా. సినిమా అనేది ప్రొడ్యూసర్కి డబ్బులు వచ్చినా కూడా ఒక ఇమేజ్లో ఒక 100 కోట్లకు పైగా రెమ్యునరేషన్ తీసుకుని ఎదిగి పెట్టుకోండి ఎవరు బన్నీ, అందులో అబద్ధం ఒక 30% ఉన్నా కూడా 70-80 కోట్లు 100 కోట్లనే పెద్దదే. ఇప్పుడు అట్లీ అన్నవాడు 80 కోట్లు అడిగాడు, వాడిని పిలిచి మొత్తానికి 50 కోట్లు సెటిల్ చేసి ఉంటారు. ఇలాగ ఇచ్చేవాళ్ళు ఉండాలి కదా తమిళ్లోను. సినిమాలు ఉంటాయి సరే, ఇవ్వాలి కదా ఆడ అడిగినంత. ముందు చెప్పుకున్నా అన్నీ అబద్ధం అని నేను ఒక్కనే చెప్తున్నాను. చెప్పిన బడ్జెట్లో రాజమౌళి కానీ వీళ్ళు ఎవ్వరు కానీ, రాజమౌళికి నేనంటే ఇష్టమే, నా సినిమాలు అంటే బాగా ఇష్టం. అయినా కూడా నేను నిజం మాట్లాడకుండా ఉండలేను. అంచేత బడ్జెట్ అన్నీ తప్పు, అలా హైక్ చేస్తేనే 150 కోట్లు అయిందని చెప్తేనే మీకు 160 కోట్లు బిజినెస్ అవుద్ది. అంచేత అది కన్వీనియంట్
సో బన్నీ సక్సెస్ అవుతున్నాడని ఫ్యాన్స్ అందరూ కూడా ఏడుస్తున్న పరిస్థితి ఇప్పుడు.
అంతే. అలాగే
అందుకోసమే వీళ్ళ హీరోస్కి ఎక్కడ ఇది పడిపోయిద్దో అని చెప్పేసి వాళ్ళ ఫ్యాన్స్ అంతా కూడా బాధపడి ట్రోల్స్ చేస్తున్నారు.
అంటే ప్రజలు జడ్జిమెంట్ ఇస్తారు కదా, వాళ్ళు ఏడవడంతో ఫ్లాప్ అయిపోతే పోనీ వీళ్ళు అనుకున్నట్టు కరెక్ట్ అయ్యి ఉండేది.
అల్టిమేట్గా.
వీళ్ళు ఏడిచినా కూడా సినిమా హిట్ అయింది కదా.
మీకు అర్థమైంది ఇప్పుడు మీకు? ఇప్పుడు అతను ఆచితూచి నడవలేదనుకోండి, ఎవరు బన్నీ దెబ్బతింటాడు. కాబట్టి షారుఖ్ ఖాన్ లాంటి వాడికి పెద్ద హిట్ ఇచ్చిన అట్లీని ఎందుకు పెట్టుకున్నా ట్రై చేస్తున్నాడు చూడండి.
అదే.
షారుఖ్ ఖాన్కి తెలుగు తక్కువడు కాదు కదా, చాలా చాలా ఒక 20 కంట్రీలు చూస్తారు అతని సినిమాలు. He is the number 1 in India. దాని తర్వాత కదా మన అందరూ ఎంత అమీర్ ఖాన్ మంచి నటుడైనా కూడా హీఈస్ the number 1 అంటాను నేను, నా ఉద్దేశంలో.
అదే నేను ఇందాక మీకు ఒక క్వశ్చన్ అడిగాను. అల్లు అరవింద్ కావచ్చు, Chiranjeevi ఎంతో సఖ్యతగా ఉంటారు కదా, వీళ్ళిద్దరు కలిసి వీళ్ళిద్దరు ఇష్యూని ఎందుకు సాల్వ్ చేయలేకపోతున్నారు అనేది నాకు.
ఎలా చేస్తారండి? నా కొడుకు నా మాట అండు, when are you getting married అంటే don't ask me అన్నాడు ఒక రోజు. That is the trend, that is the generation. ఇప్పుడు why do bother about my marriage, don't dream about it అన్నాడు. అర్థమైందా మీకు?
ఫుల్ క్లారిటీగా ఉన్నారు ఈ జనరేషన్.
అనిరుద్ధికి 1 అవర్ జూనియర్ స్కూల్లో. అర్థమైందా మీకు? ఇప్పుడు అలా ఉంది. ఇప్పుడు how many girls I'm flirting అనేది కాదు, మాపై కాదు, అనిరుద్ధులు అంటాడు అయినా అది doesn't matter. And still he was having a kind of a ball with Kavya Maran.
Yes, of course.
అర్థమైందా మీకు? ఇటువంటి అన్ని లేట్, I'm updated computer లాగా టు the core. అర్థమైందా మీకు? That is Geetha Krishna.
Right.
అంచేత my son will feel bad sometimes, నువ్వు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి. I speak life, anybody ask I will speak.
Okay.
నేను వాళ్ళకి అన్యాయం చేయలేను. ఛానల్ నా దగ్గరకు వచ్చి కూర్చుని ఇలా మాట్లాడుతున్నాడు కాబట్టి మాకు వ్యూవర్షిప్ వస్తుంది, నేను అలాగా మాట్లాడతాను. మీరు నాకు ఏ పార్టీకి వెళ్ళను, నేను చాలామంది పార్టీలు పిలిచారు, మా పార్టీకి అమ్ముడైపోవు నువ్వు ఇంత ఇస్తామని చెప్పేసి. నో నో నో, మీరు ఎవరు అవసరం లేదు, నేను I'm well of. అలా నేను దీనికి ఎందుకు ఛార్జ్ చేస్తానంటే there should be value for the time. Time is money. నా దగ్గర నేర్చుకున్న ఎవరిని కూడా ఫ్రీగా చెయ్యొద్దు అంటాను. అదే మీకు money has to make money is everything.
Yes, money makes something but time makes all things. Okay, for now. <laughs>
For now కాదు, ఎప్పుడైనా కూడా ఫర్ మనీయే ఎవ్రీథింగ్. మనీ లేకుండా ఎవడు చేస్తాడు, ఎవరు కూడా రారు.
అదే అదే అదే.